నన్ను క్షమించు నాన్న. తల్లిలాగే కాకుండా ఒక ఆడదానిలా కూడా నేను ప్రవర్తించలేదు. అందుకే మన పెద్దలు ముందొచ్చే ముప్పుని వెనకొచ్చే తప్పుని తెలుసుకొని ప్రవర్తించమన్నారు.
ఏంటమ్మా ఆ మాటలు? నాకు నువ్వు వేరు, మా అమ్మ వేరునా? ఇద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఎవరైనా ఒకటే.
నిన్నెన్ని బాధలు పెట్టినా అవన్నీ పట్టించుకోకుండా నీ ప్రాణం పోసి నా ప్రాణం నిలబెట్టాలనుకున్నావు. నిన్ను కన్న తల్లి చాలా గొప్పది నాన్న, చాలా గొప్పది.
నువ్వెంత తిట్టినా నాకు మా అమ్మ తిట్టినట్టే ఉండేదమ్మా. నువ్వెన్ని తిట్టినా నేను ఏ రోజూ బాధపడలేదు. కనీసం నువ్వు ఆ విధంగానే నాతో మాట్లాడుతున్నావని ఆనందపడ్డాను. అయినా ఇది నా ఇల్లు, ఆయన నా తండ్రి, నువ్వు నా తల్లి, ఇది నా చెల్లి, ఇదంతా మన కుటుంబం. ఇదే కదమ్మా కుటుంబం అంటే.
అమ్మా ఏడకమ్మా. అన్నయ్య నువ్వు కూడా ఏడొద్దన్నయ్య.